హాయ్ హలో తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ప్రజా ఎన్ కౌంటర్ తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం ఒకసారి మనం. కేంద్ర ప్రభుత్వంపై సోనియా విమర్శలు, ఆ కేంద్రీకరణ దిశగా ప్రభుత్వం తీరు, దేశాన్ని ఆ అగాధంలోకి నెడుతున్న విధానాలు. ప్రస్తుత ప్రభుత్వం మూడు అంశాల ఎజెండా విద్యారంగంలో వినాశకరమైన పరిణామాలకు దారితీస్తుందని కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ విమర్శించారు. సెంట్రలైజేషన్, కమర్షియలైజేషన్, కమ్యూనలైజేషన్ అనే మూడు సిద్ధాంతాలు దేశ విద్యా విధానాన్ని శాసిస్తున్నాయని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. గత దశాబ్దంలో అధికారాన్ని కేంద్రీకరించడం, విద్యను వ్యాపారంగా చేయడం, పాఠ్య పుస్తకాలు, పాఠ్యాంశాలు మతతత్వం చేయడం వారికి తెలిసిన ప్రక్రియ అని సోనియా గాంధీ విమర్శించారన్నట్లు చూడవచ్చు. సాహసోపేత నిర్ణయం, పేదల ఆత్మగౌరవం పెంచేలా సన్నబియ్యం పంపిణీ, మోడీ ఫోటోలు పెట్టాలన్న బండి వ్యాఖ్యలకు కౌంటర్. ఆదాయం సమకూరుస్తున్న సీఎంల ఫోటోలు చాలా పెట్టాలి, ఆ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వ్యాఖ్య. పేద ప్రజల ఆహార భద్రతను మెరుగుపరిచేందుకు సన్నబియ్యం పంపిణీ సాహసోపేత నిర్ణయమని తెలంగాణ మున్సిపల్ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. నల్గొండ జిల్లాలో మీడియాతో మాట్లాడిన ఆయన ఈ పథకం వల్ల పేదల ఆత్మగౌరవం పెరుగుతుందని పేర్కొన్నారు. పేదలకు మెరుగైన ఆహారం అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వం వ్యూహాత్మకంగా వ్యవహరించిందని ఆయన వివరించారు. సో మనం ఒకటి చూసుకోవచ్చు, రేషన్ షాప్లలో సన్న బియ్యం ఇవ్వడం చాలా మంచిదే. సో ఇది ఎప్పుడో చేయాల్సింది ఉండే, గత ప్రభుత్వాలు కూడా చేయాల్సింది, ఏదో ఒకసారి రెండు సార్లు ఇచ్చారు, మళ్ళీ దొడ్డు బియ్యమే షురు చేసారు. కానీ ఈనాడు ఆ దొడ్డు బియ్యం దళారీల దందా, రేషన్ షాప్ల కాడ దందా, ఉన్నటువంటి ఆ బియ్యం తీసుకొని మళ్ళీ అమ్ముడు, ఆ పూల ఫారాల కాడ మళ్ళీ ఇవే బియ్యం తరలించుడు, రైస్ మిల్లకు తరలించి మళ్ళీ దాన్ని ఆ పాలిష్ చేసి సన్న బియ్యం లాగా ఇది చేసుడు, ఇదంతా పెద్ద దంద నడుస్తుంది. సో ప్రజలకు సన్న బియ్యం ఇస్తే వాళ్ళే కొన్ని రేషన్ షాప్ల కాడ తీసుకొని తినేటటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఎట్లా నడుస్తుందో, ఎన్ని రోజులు నడుస్తుందో కూడా చూడాలి. మరి ఎందుకు కాంగ్రెస్ కు పాలన అప్పగించామని అన్ని వర్గాల మనోవేదన. పేదల ఇండ్ల కూల్చివేతకు వెళ్లిన బుల్డోజర్లు ఆ మళ్ళీ హెచ్యు భూముల స్వాధీనానికి రేవంత్ బుల్డోజర్ల పాలన అనటానికి ఇదే నిదర్శనం. ఆ కాంగ్రెస్ పాలన తీరుపై కేటీఆర్ ఆగ్రహం. అప్పుడు మూసి ప్రక్షాళన పేరుతో పేదల ఇండ్లు కూల్చిన రేవంత్ ఇప్పుడు హెచ్యు భూములపై పడ్డాడని, ఆయన పాలనలో కేవలం బుల్డోజర్లు తప్ప ఏమి కనిపించడం లేదని ఆ మాజీ మంత్రి కేటీఆర్ ధ్వజమెత్తారు. రాష్ట్ర పరిస్థితి చూస్తుంటే అసలు కాంగ్రెస్ కు ఎందుకు పాలన అప్పగించామంటూ అన్ని వర్గాల ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారని విమర్శించారు. కేటీఆర్ అన్న, మరి మీ ప్రభుత్వం కూడా ఉండనే అప్పుడే దాన్ని క్యాన్సిల్ చేసి విద్యార్థులకి మేము ఇస్తున్నాం, హెచ్యు భూములు మేము కాపాడినామని చెప్తే అయిపోగా, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక గత ప్రభుత్వాల నిర్లక్ష్యం మేమేం చేయలేమని చెప్పేసి అంటున్నారు. కాపాడాల్సిన బాధ్యత ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది. కానీ ఈనాడు కార్పొరేట్ కంపెనీలకి వాళ్ళకి ఏనికి ఆ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, విద్యార్థులను కాదని చెప్పి. సో విద్యార్థులు కూడా అన్ని చూస్తూనే ఉన్నారు, అరెస్టులు, లాఠీల దెబ్బలు అన్ని గుర్తుంటాయి, బాష్పవాయు ప్రయోగాలు గతంలో ఆ తెలంగాణ ఉద్యమం అప్పుడు ఎట్లా చేసినారో, ఎట్లా బుద్ధి చెప్పినారో విద్యార్థులు. సో ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కూడా బుద్ధి చెప్తారు. కానీ మీరు కూడా గతంలో రూలింగ్ లో ఉన్నారు కదా, అప్పుడే మరి ఇది అంతా ఆ హెచ్ఈ భూములు తీసుకొని ఇచ్చినటువంటి పాత హామీలు క్యాన్సిల్ చేసేసి ఈనాడు విద్యార్థులకు అప్పగిస్తే విద్యార్థులు మిమ్మల్ని గుర్తుపెట్టుకునే వాళ్ళు చిరకాలంలో.
ఢిల్లీ చేరుకున్న చిలీ అధ్యక్షుడు ప్రధాని మోడీతో భేటీ. ఆ చిలీ అధ్యక్షుడు గ్యాబ్రియల్ బోరిక్ పాంట్ భారత్ పర్యటనలో భాగంగా ఢిల్లీకి చేరుకున్నారు. ఈ సందర్భంగా మంగళవారం ఢిల్లీలోని హైదరాబాద్ హౌస్ లో భారత ప్రధాని మోడీని ఆయన కలిశారు. ఇరు దేశాల నేతలు ద్వైపాక్షిక సంబంధాలపై చర్చించనున్నారు. ఆ భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ అధికారి ప్రతినిధి రణధీర్ రణధీర్ జైస్వాల్ వెల్లడించారు. సో రెండు వేల ఇరవై నాటికి నక్సలిజం నిర్మూలనే లక్ష్యం. నక్సల్స్ ప్రభావిత జిల్లాల సంఖ్య ఆరుకు చేరిన ఆ హోంమంత్రి అమిత్ షా వెల్లడి. సో ఏదైతే ఈనాడు మనం నక్సలిజం మీద చూసుకోవచ్చు, ఎంతో మంది ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది నక్సలైట్లు. సో జనజీవన స్రవంతిలో కలిసి ప్రజల్లో ఉండి సమస్యల పైన పోరాడాలని, అడవిలో ఉండి పోరాడడం కరెక్ట్ కాదన్నట్టు కూడా చెప్పడం జరిగింది. ఏమన్నా నక్సలైట్ల పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో వాళ్ళకు కూడా అంత ఎదుర్కొన్న సంగతి. రెండు వేల ఏడు వందల పంతొమ్మిది మంది మృత్యువాత, నాలుగు వందల నలభై ఒకటి మంది గల్లంతు. మయన్మార్లో కొనసాగుతున్న సహాయక చర్యలు. భూకంపం తీవ్రత చాలా ఉంది. సో ఇంకా చాలా మంది ఆ మృతి చెందిన ఆ శిథిలాల కింద శవాలు అట్లనే ఉన్నాయి ఆ కుప్పలుగా. ఆ వాటి స్మెల్ కూడా భరించుకోలేనటువంటి స్మెల్ అక్కడ రావడం జరుగుతుంది. సో ఇంకా చాలా శిథిలాల కింద ఎన్ని శవాలు ఉన్నాయి, ఎంతమంది చనిపోయారు కూడా ఇంకా క్లారిటీ రాలేదు. పార్టీల ప్రలోభాలకు లోనవ్వద్దు. హెచ్యు భూ వివాదంపై ప్రభుత్వం దృష్టి, మంత్రులతో సీఎం రేవంత్ సమీక్ష. విపక్షాల విమర్శలకు స్పష్టమైన సమాధానం. బిల్లీరావు చేతిలో ఉన్న భూములను కొట్లాడి సాధించాం. మీడియా సమావేశంలో మంత్రులు భట్టి శ్రీధర్ బాబు. సో ఈనాడు నాలుగు వందల ఎకరాలు గ్రీన్ జోన్ లో ఉంది, చెట్లు ఉన్నాయి, వేలాదిగా చెట్లు ఉన్నాయి. దాంట్లో నాలుగు వందల ఎకరాలు అంటే ఇక్కడ నెమళ్ళు ఉన్నాయి, కుందేలు కానీ జింకలు కానీ, సో ఈ విధంగా ఉన్నాయి. అది భవిష్యత్తులో విద్యార్థులకు అవసరం వచ్చే తీరుగా చేస్తే బాగుంటుంది రేవంత్ రెడ్డి గారు. సో మీ పేరు కూడా చిరస్థాయిలో నిలిచిపోతుంది విద్యార్థుల మనసులో. కానీ నాడు లాఠీ చార్జీలు, స్వచ్ఛందంగా ధర్నాలు చేస్తే లాఠీలు తీసుకొని కొట్టుడు, జుట్టు పట్టుకొని గుంజుకోకూడదు ఆడోళ్ళు, చాలా బాధాకరం ఇది. సో ఈనాడు విద్యార్థులే కీలకంగా ప్రభుత్వం రావడానికి కృషి చేసినారు. సో వాళ్ళే మళ్ళా తిరిగి బుద్ధి చెప్పినంటే సమయం కూడా ఆసన్నమవుతుంది. కాబట్టి విద్యార్థులకు అన్యాయం చేయకుండా ఉంటే బాగుంటుంది. గత ప్రభుత్వం చేసేసింది అది మేమేం చేయలేము అని అంటే మాత్రం ఇన్స్టిట్యూట్ అది కంపెనీలకు ఇవ్వాలనుకుంటే వేరే దగ్గర తీసుకోండి, కానీ ఈనాడు సిటీ సెంటర్లో ఉన్నది కాబట్టి విద్యాలయాలు కానీ ఇన్స్టిట్యూషన్స్ కానీ పెడితే బాగుంటుంది. ఇండస్ట్రీస్ కంపెనీస్ ఏమైనా ఉంటే మాత్రం సిటీ అవుట్స్కట్స్లో పెడితే బాగుంటుంది. దానివల్ల పొల్యూషన్ ఏర్పడేటటువంటి ఆస్కారం ఉంటుంది. ఇలాంటి దుస్థితి వస్తుందనుకోలేదు. కాంగ్రెస్ పాలనలో రైతుల కళ్ళల్లో నీళ్లు. ఆ రజతోత్సవ సభపై వరంగల్ ఆ నేతతో ఆ కేసీఆర్ చర్చ. ఆ కాంగ్రెస్ పాలన అంటేనే వింతైన పాలన అని రాష్ట్రంలో ఆ మార్పు కోరుకున్న రైతుల కళ్ళల్లో కన్నీళ్లే మిగిలాయని బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ అన్నారు. తెలంగాణ రైతులకు ఈ దుస్థితి వస్తుందని కలలో కూడా ఊహించలేదని, ప్రభుత్వ చర్యలతో రైతుల వివిధ వర్గాల ప్రజలు మనోధైర్యం కోల్పోతున్నారని విమర్శించారు. తెలంగాణ ప్రజానికానికి మనోధైర్యం ఇచ్చే విధంగా బీఆర్ఎస్ రజతోత్సవ సభ ఉండాలని అన్నారు. వాస్తవానికి ఈనాడు మరి రైతన్నలు చాలా బాధపడుతున్నారు. ఆత్మహత్యలు ఈనాడు రైతు బంధువులు రాక, రైతు రుణమాఫీలు కాక మనోవేదనకు గురై చనిపోతున్నారు రైతులు. కాబట్టి మరి రేవంత్ అన్న ఏం చేస్తాడో, మరి ఈనాడు ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ అయితే బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పేసి కొంతమంది నాయకులు అంటా ఉన్నారు. కానీ ఈనాడు ప్రజాపాలన ఎట్లుంది, కేసీఆర్ పాలన ఎట్లుంది, ప్రజలకంతా ఎదుకైతుంది, ఇంకా ప్రజలు మేల్కొంటున్నారు. కాబట్టి గతంలో ఇచ్చినటువంటి హామీని నెరవేర్చకపోగా మరి బీఆర్ఎస్ ప్రభుత్వము దళిత బంధువులు అయితేనేమి, డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితేనేమి, సో చాలా మటుకు దాని మీద విమర్శలు వచ్చి అది ప్రభుత్వం మరి కాంగ్రెస్ పార్టీకి అప్పచెప్పడం జరిగింది ప్రజలు ఓట్లేసి. సో ఇప్పుడు కాంగ్రెస్ పాలన ఎట్లుందో కూడా ప్రజలు చూస్తున్నారు. సో మరి నెక్స్ట్ బీజేపీ ప్రభుత్వాన్ని గెలిపించుకుంటారా, సో ఎట్లా కార్యాచరణ ఉండబోతుంది, ప్రజల్లో ఏ విధమైనటువంటి ఆ మాటలు వస్తూ ఉంటాయి, సో దాన్ని పట్టుకొనే ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో కీలకంగా మారనుంది. కాబట్టి దయచేసి ప్రభుత్వాలు ఏదున్నా ప్రజలని ప్రజలని ఇబ్బందులను దృష్ట్యా, ప్రజల అభివృద్ధి దృష్ట్యా, ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఆ దృష్టి పెట్టి ఇటువంటి ఆ దౌర్జన్యాలకు ఎగబడకుండా, ప్రజలను కొట్టకుండా, విద్యార్థులను హింసించకుండా ఉంటే బాగుంటుందని చెప్పేసి కోరుతున్నాం. సో ఇది ప్రజలారా మనం చూస్తూ ఉన్నాం ఈనాడు ప్రజా ఎన్కౌంటర్ తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.